Praise the Lord. దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభునామం మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతిదినము అరుణోదయ దర్శనము పొందుటకు అనుదిన వాగ్దానము మనము దేవుని మహిమార్థమై దేవుని కృపచేత వాగ్దానం పొందుటకు ఉదయకాలమున చేయడం మీ అందరికీ కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము, మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసును పేరు పెట్టుదువనెను. క్రీస్తు దేవుని బిడ్డలారా గమనించండి, బెత్లెహేములో యేసయ్య జన్మించడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే బెత్లెహేము రక్షణ లేని స్థలం. అందుకనే రక్షణ లేని స్థలములో రక్షకుడు జన్మించడం అనేది దేవుని చిత్తం, దేవుని ఏర్పాటు, దేవుని కాపుదల, దేవుని యొక్క అనాది సంకల్పమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే లూకా సువార్త 2వ అధ్యాయం మనం గమనిస్తే, భయపడకుడి, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఈయన ప్రభు అయిన క్రీస్తు. గమనించండి, యేసు అనగా రక్షకుడని అర్థము, క్రీస్తు అనగా అభిషిక్తుడని అర్థమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దూత వర్తమానం మనం వింటే ఇక్కడ మనం గమనిస్తే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించుటకే ఆయన భూలోకంలో యేసయ్యగా జన్మించాడు, యేసుగా జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు జన్మించడానికి ప్రాముఖ్యమైన మరి ఒక కారణం ఏంటంటే మూడవ కారణం గమనించండి. మరి బెత్లెహేములో జన్మించడానికి మూడవ కారణము బెత్లెహేము రక్షణ లేని స్థలం. అందుకే రక్షణ లేని స్థలములో రక్షకుడైన యేసు ప్రభు జన్మించుట దేవుని చిత్తం, దేవుని ఏర్పాటు, దేవుని సంకల్పం, దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి దేవుని ప్రణాళికని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, దేవుని యొక్క వర్తమానం వింటున్నా దేవుని బిడ్డలారా గమనించండి, బెత్లెహేములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించడం గల ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే తన ప్రజలను వారి పాపం నుండి రక్షించుటకే. కాబట్టి రక్షకునిగా ఆయన భూలోకంలో జన్మించినట్టుగా చూస్తున్నాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15 గమనిస్తే, పాపం రక్షించుటకు క్రీస్తు యేసు లోకంలో వచ్చిన వాక్యము నమ్మదగినది, అటిది పూర్ణంగీకారమునకు యోగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి పాపం రక్షించుటకే ఆయన లోకానికి వచ్చాడు. ఎవరి పాపులు? మనమందరం కూడా పాపులమని పరిశుద్ధ లేఖనాలు మనకు తెలియజేస్తుంది. కనుక పాపులమైన మనం రక్షించుటకు పరమాత్ముడు భూలోకంలో జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే రక్షణ లేని స్థలములో రక్షకుడు జన్మించుట దేవుని చిత్తం, దేవుని సంకల్పం, దేవుని యొక్క ప్రణాళికని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బెత్లెహేములో జన్మించడానికి మరి యొక్క ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే బెత్లెహేము రక్షణ లేని స్థలము. అందుకే రక్షకుడు అక్కడ జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ రక్షకుని యొక్క ప్రాధాన్యత ఏంటంటే పాపులను రక్షించుటకే ఆయన భూలోకంలో జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆమె కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అని లేఖనంలో మనం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ప్రవచనాల నెరవేర్పు కోసమే ఆయన జన్మించాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 22 వచనం గమనిస్తే, ఇదిగో కన్య గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు పేరు పెట్టుదు అని లేఖనములో యెషయా ద్వారా ప్రవచించినటువంటి ప్రవచనము నెరవేరినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం గమనించండి, యెషయా 7వ అధ్యాయము 14వ వచనం గమనిస్తే, ఆలకించుడి, ఇదిగో కన్య గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు పేరు పెట్టమని లేఖనం ఇక్కడ నెరవేరినట్లుగా దూత ద్వారా వర్తమానము అందించినప్పుడు నెరవేరినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడుగా ఉన్నవాడనే విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు బెత్లెహేములో జన్మించడానికి గల ప్రముఖమైన కారణం ఏంటంటే రక్షణ కొరకు ఆయన భూలోకంలో జన్మించాడు. రక్షణ లేని స్థలములో ఆయన అనేకులను రక్షించుటకే భూలోకంలో జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, రక్షణ లేని స్థలములో ప్రభువారు జన్మించి మనందరికీ రక్షణ విమోచన ఆయన కలిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తుని దూత వర్తమానాన్ని మనం వింటే నిజముగా యేసయ్య మన కోసం జన్మించాడు. నిజముగా నేడు అనగా ఏ రోజు నువ్వు దేవుని నమ్ముకుంటావో, ఏ రోజు దేవునిలో జీవిస్తావో, ఏ రోజు దేవుని యందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి నువ్వు జీవిస్తావో ఆ రోజే నిజమైన క్రిస్మస్ అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ క్రిస్మస్ దినాలు మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు దేవుడు అందిస్తున్నట్టుగా మనమందరం కూడా యేసయ్య మన హృదయంలో జన్మించాలి. మన కార్యాలు ఆయన జరిగిస్తుండగా మనము దేవునికి లోబడి, దేవుని చిత్తానికి లోబడి, దేవుని యొక్క శ్రేష్టమైన కృపావరాలు పొందుటకు మనం సిద్ధపడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు బెత్లెహేములో జన్మించడానికి గల కారణం ఏంటంటే పాపను రక్షించడానికి ఆయన లోకంలో జన్మించాడు. నీవు నేను పాపి గనుక పాపాన్ని ఒప్పుకొని ఆయన దగ్గర క్షమాపణ అడిగితే ఆయన రక్షించే రారాజు గనుక ఆయన ప్రేమించి దీవించి కరుణించి కాపాడి ఆదరించే దేవుడు కాబట్టి మనం రక్షించి తన కృపలతో నింపి ఆయన ఆదరించే దేవుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మనం ముందుకు సాగునట్లు ఈ ఉదయకాలమున నూతన క్రిస్మస్ మన అందరిలో దేవుడు జరిగించి రక్షణ మనకు అనుగ్రహించి మనమందరూ కూడా రక్షించబోటకు దేవుని యొక్క కృప దేవుడు అనుకూలింప చేయాలని మనసారా కోరుకుంటూ ప్రార్థిస్తూ ఈ సమయాన్ని దేవుని యొక్క సాన్నిధ్యంలో దేవునికి సమర్పిస్తుండగా దేవుడు మనందరినీ దీవించినట్లు.